పదవ అధ్యాయము విధవరాండ్రు తమకు దూపుడు సుమ్ముగా ఉండవలననియు తల్లిదండ్రులు లేని వారిని కొల్ల పెట్టుకొనవలననియూ కోరి న్యాయ విమర్శ జరిగింపకుండా దరిద్రులను తొలగించుటకును నా ప్రజలలోని వేదల న్యాయమును తప్పించుటకును అన్యాయపు విధులను విధించు వారికి బాధకరమైన శాసనములను వ్రాయించు వారికి శ్రమ దర్శన దినుమున దూరము నుండి వచ్చి ప్రళయ దినుమున మీరేమి చేయుదురు సహాయము నొందుటకు ఎవరి యొద్దకు పారిపోవుదురు మీ ఐశ్వర్యమును ఎక్కడ దాచుకుందురు వారు చెరపట్టబడిన వారి క్రింద దాగుకొనుచున్నారు హతులైన వారి క్రింద కూలుచున్నారు ఇలాగు జరిగినను ఎహో కోపము చల్లారలేదు ఆయన బాహువు ఇంకనూ చాపబడి ఉన్నది అశూరీయులకు శ్రమ వారు నా కోపమునకు సాధనమైన దండము నా దుడ్డుకర్ర నా ఉగ్రత వారి చేతిలో ఉన్నది భక్తిహీనులకు జనముల మీదికి నేను వారిని పంపెదను దోపుడు సొమ్ము దోచుకునుటకును కొల్ల పెట్టుటకును వీధులను త్రొక్కించుటకును నా ఉగ్రతకు పాత్రులకు జనులను గూర్చి వారికి ఆజ్ఞాపించదను అయితే అతడు అలా కనుకొనడు అది అతని ఆలోచన కాదు నాశనము చేయవలననియూ చాలా జనములను నిర్మూలము చేయవలెననియూ అతని ఆలోచన అతడిట్లనుకొనిచున్నాడు నా అధిపతులందరూ మహారాజులు కారా కర్కెమిషు కర్కెమీషువలే ఉండలేదా హమాతు అర్పాదువలే ఉండలేదా షుమ్రోను దమస్కువలే ఉండలేదా విగ్రహములను పూజించు రాజ్యములు నా చేతికి చిక్కినవి కదా వాటి విగ్రహములు ఎరుషలేము షుమ్రోరుల విగ్రహముల కంటే ఎక్కువైనవి కదా షొమ్రోలునకును దాని విగ్రహములకు నేను చేసినట్లు ఎరుషలేమునకును దాని విగ్రహములకు చేయకపోదునా అనేను కావున సియోలు కొండ మీదను ఎరుషలేము మీదను ప్రభు తన కార్యమంతయూ నెరవేర్చిన తరువాత నేను అశూరు రాజు యొక్క హృదయ గర్వము వలన ఫలమును బట్టి అతని కన్నుల అహంకారపు చూపులను బట్టి శిక్షించు అతడు నేను వివేకిని నా బాహుబలము చేతను నా బుద్ధి చేతను అలాగు చేసి తిని నేను జనముల సరిహద్దులను మార్చి వారి ఖజానాలను తోచుకుంటుని మహాబలిష్టడనై సింహాసనాశీనులను త్రోసివేసి బూటిలో ఒకడు చెయ్యి వేసినట్టు జనముల ఆస్తి నా చేత చిక్కెను ఒకడు విడువబడిన గుడ్లను ఏరుకున్నప్పుడు రెక్కను ఆడించునది అయినను నోరు తెరచునది అయినను కిచకిచలాడునది అయినను లేకపోవునట్లు నిరభ్యంతరముగా నేను సర్వలోకమును ఏరుకునుచున్నానని అనుకును గొడ్డలి తనతో నరుపువాని చూచి అతిశయపడునా రంపము తనతో కోయువాని మీద తన పన్నెత్తువాని ఆడించినట్లును దండము కర్రకాని వాని ఎత్తినట్లును ఉండును కదా ప్రభువును సైన్యములకు అధిపతియునగు నగు బలిసిన అశూరియుల మీదికి క్షయరోగము పంపును వారి క్రింద అగ్నిజ్వాలలు గల పరవి కట్టే రాజును ఇస్రాయేలు యొక్క వెలుగు అగ్నియును అతని పరిశుద్ధ దేవుడు జ్వాలయును అగును అది అశూరు యొక్క బలురక్త గచ్చ గర్షపగలకు అంటుకుని ఒక్క దినమున వాటిని మృంగివేయును ఒకడు వ్యాధిగ్రస్తుడై క్షీణించిపోవునట్లుగా శరీర ప్రాణములతో కూడా అతని అడవికిని అతని ఫలపరితమైన పొలములకును కలిగిన మహిమను అది నాశనము చేయును అతని అడవి చెట్ల శేషము కొంచెమగును బాలుడు వాటిని లెక్క పెట్టవచ్చును ఆ దినమున ఇస్రాయేలు శేషమును యాకోబు కుటుంబీకులలో తప్పించుకునిన వారును తమును హతము చేసిన వాణిని ఇటను ఆశ్రయింపక సత్యమును బట్టి ఇస్రాయేలీల పరిశుద్ధ దేవుడైన యుహోవాని నిజముగా ఆశ్రయించెదరు శేషము తిరుగును యాకోబు శేషము బలవంతుడకు దేవుని వైపు తిరుగును నీ జనులైన ఇస్రాయలు సముద్రపు ఇసుకవలే ఉండినను దానిలో శేషమే తిరుగును సమూల నాశనము నిర్ణయింపబడిను నీకి ప్రవాహమువలే వచ్చును ఎలయెనగా తాను నిర్ణయించిన సమూల నాశనము ప్రభువును సైన్యములకు అధిపతియునగు యుహోవా సర్వలోకమున కనుగచేయును ప్రభువును సైన్యములకు అధిపతియునగు యుహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు సియోనులో నివసించుచున్న నా జలులారా ఐగుతీయులు చేసినట్టు అశూరు కర్రతో నిన్ను కొట్టి నీ మీద తన దండము ఎత్తినను వానికి భయపడకు ఇకను కొద్ది కాలమైన తరువాత నా కోపము చల్లారును వారిని నాశనము చేయటకు నా ఉగ్రత తిరుగును ఓరేబు బండ యొద్ద మిత్యాను హతము చేసినట్లు సైన్యముల పరిపత్య యుహోవా తన కొరడాలను వాని మీద ఆడించును ఆయన దండము సముద్రము వరకు వచ్చును ఐగుప్తీలు దండమెత్తినట్లు ఆయన దాని నెత్తును ఆ దినమున నీ భుజము మీద నుండి అతని బరువు తీసివేయబడును నీ మెడ మీద నుండి అతని కాడి కుట్టివేయబడును నీవు బలిసినందున ఆ కాడి విరుగు కొట్టబడును ఆయాసు మీద పడుచున్నారు మార్గముగా పోవుచున్నారు మెక్మర్షులో తమ సామాగ్రి ఉంచుచున్నారు వారు కొండసందు దాటి వచ్చుచున్నారు రామా ఉడుకుచున్నది గెవలో వసచేతము రెండని అనుచున్నారు సౌలు గిబ్జా నివాసులు గలీములారా బిగ్గరగా కేకలు వేయుడి లాయిషా ఆలకింపు అయ్యయ్యో అనాతోతు మద్మేనా జనులు పారిపోవుదురు గవాని వాసులు పారిపోదురు ఈ దినమే దండు నోబులో దిగును ఈ దినమే సియోను కుమారి పర్వతమును ఎరుషలేము కొండ మీద వారు తమ చెయ్యి ఆడించుదురు చూడుడి ప్రభువును సైన్యములకు అధిపతియునగు యహోవా భీకరముగా కొమ్మలను తెగబొట్టగా మిక్కిలి ఎత్తుగల చెట్లు నరకబడును ఉన్నతమైనవి పడిపోవును ఆయన అడవి పొదలను ఇనుపకత్తితో కొట్టివేయును లెబాలోను బలవంతుడైన ఒకని చేత కూలిపోవులు